దివ్యాంక నిషికి కాల్ చేసి కౌశికి చేత ఏదో ఒక రకంగా మందు తాగించి కౌశికి పెద్ద గొడవ చేసేలా చేయి, అప్పుడు ఆ వీడియోని నేను లాయర్కి చూపించి విడాకులు వచ్చేలా చేస్తాను అని దివ్యాంక చెప్పడంతో అలాగేనని నిషి ఓకే చెప్పేస్తుంది. నిషి కిట్టి పార్టీ అరేంజ్ చేయడంతో నిషి ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంటికి వచ్చి ఉంటారు. అప్పుడు జ్యూస్ అని చెప్పి కౌశికి జ్యూస్లో మందు కలిపేసి తాగండి వదిన అని కౌశికి చేత తాగించేస్తారు. ఆ తర్వాత కౌశికి బాగా మత్తు ఎక్కేసి అక్కడికి కిట్టి పార్టీకి వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ కూడా కొట్టి తిట్టి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని తాగిన దానిలా బాగా మత్తెక్కేసి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తూ ఉంటుంది. వాళ్ళందరినీ తరిమేస్తూ ఉంటుంది. అప్పుడే కాచి ఇదంతా కూడా ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడు. దివ్యాంకకి లైవ్లో చూపిస్తూ ఉంటారు ఉంటారు. వెళ్తారా లేదా అని కౌశికి కిట్టి పార్టీకి వచ్చిన వాళ్ళని అరుస్తూ ఉంటే కౌశికి కింద పడిపోతున్నట్లు కూడా చేస్తూ ఉంటుంది. వదిన మీరు ఇలా తాగి తందనాలాడుతున్నారు కదా, ఇదంతా తెలిసే అన్నయ్య మిమ్మల్ని దూరం పెట్టి విడాకులు ఇవ్వటానికి కూడా సిద్ధమైపోయారు. మీరు ఇలా హింస పెడుతూ ఉంటే అన్నయ్య మాత్రం ఎలా తట్టుకుంటారు అని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఇప్పుడు వదిలించుకోవాలనుకుంటున్నాడు అని నిషి అంటే, నిషిక అంటూ కౌశికి చాలా కోపంగా తూలుతూ వచ్చి నిషి చెంప పగలగొడుతుంది. అక్క ఇప్పటి వరకు చేసింది చాలు, పదక్క లోపలికి వెళ్దామని యువరాజు కౌశికిని లాక్కు వెళ్తూ ఉంటాడు. వదులు అని గార్డెన్లో కౌశికి యువరాజుని విసిరి కొట్టేస్తుంది. కౌశికి తూగుతూ ఇదంతా నటిస్తూ ఉంటుంది. లోపలికి వెళ్తున్న కౌశికి ఉన్నట్లుండి ఒక్క క్షణం ఆగిపోయి చిటికేలు వేస్తూ, ఈ మాత్రం సరిపోతుందా, ఇంకా ఎక్కువగా నటించాలనా, ఇంకా ఎక్కువ కావాలంటే చెప్ప చెప్పు దివ్యాంక, ఇదిగో వీళ్ళిద్దరిని హింస పెడుతున్నట్లు కూడా నేను నటిస్తాను అని ఫోన్ లైన్లో ఉన్న దివ్యాంకకి అర్థమయ్యేలా కౌశికి చెప్తూ ఉంటుంది. యువరాజ్, నిషి, కాచి ముగ్గురు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు మేము ఇదంతా రికార్డ్ చేస్తున్న విషయం, ఇలా వదినని మత్తెక్కేలా చేయమని దివ్యాంక చెప్పిన విషయం అసలు కౌశికి వదినకి ఎలా తెలిసిపోయింది అని నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది. దాత్రి నవ్వుతూ నిషి వైపు చూస్తూ ఉంటుంది.